నమస్తే అండి, నా పేరు పరమేష్. మాది నల్గొండ జిల్లా కేతిపల్లి మండలం గుడివాడ గ్రామం. ఇటీవల TGPSC విడుదల చేసిన GROUP-2 ఫలితాలలో నేను అసిస్టెంట్ సోషల్ వెల్ఫేర్ ఆఫీసర్గా సెలెక్ట్ అయ్యాను. GROUP-2లో నాకు 759 ర్యాంక్ వచ్చింది. అలాగే GROUP-3లో 228 ర్యాంక్ వచ్చింది. నేను DVR అకాడమీలో ఎకానమీ క్లాసెస్ తీసుకున్నాను. టెస్టులు కూడా DVR అకాడమీలోనే రాశాను. DVR అకాడమీలో సబ్జెక్ట్ కానీ టెస్టులు కానీ చాలా బాగున్నాయి. దేవేందర్ సారు ఒక వాట్సాప్ గ్రూపు క్రియేట్ చేసి స్టూడెంట్స్ అందరినీ సూపర్విజన్ చేసేది. ఎప్పటికప్పుడు అప్డేట్స్ కానీ అన్నీ ఆ గ్రూప్లో పెట్టేది. ఆ వాట్సాప్ గ్రూపు ఓపెన్లో పెట్టేది, ఎవరైనా మెసేజ్ చేసే విధంగా. చాలా మంచిగా మాకు మెంటర్షిప్ అందించారు. క్లాసులు కూడా చాలా బాగున్నాయి. ఈ GROUP-2లోని 4 పేపర్లలో ఎకానమీ అనేది చాలా క్లిష్టమైన పేపర్. అలాంటి ఎకానమీ పేపర్లో నేను 100కు పైగా మార్కులు సాధించాను. అలాగే GROUP-3లో కూడా 100కు పైగా మార్కులు వచ్చాయి. దీని అంతటికీ కారణం దేవేందర్ సార్ గారు మాకు ఎకానమీ చాలా బాగా బోధించారు. మరియు అప్డేట్స్ కూడా ఎప్పటికప్పుడు మాకు గ్రూప్లో పెట్టేది, వాట్సాప్ గ్రూప్లో. ఎగ్జామ్ అయిపోయే వరకు మాకు వెన్నంటే ఉన్నాడు. అలాగే మంచి మోటివేటర్ కూడా సారు. నేను GROUP-2 Paper-1 exam సరిగా రాయలేదు, అంటే టైం సరిపోక కొన్ని బబ్లింగ్ చేయకుండా వచ్చిన. సార్కి ఫోన్ చేసి, సార్ నేను Paper-1 exam బాగా రాయలేదు సార్, నాకు ఇంకా Paper-2, Paper-3, Paper-4 అవి రాసినా ఇక నాకు ఉద్యోగం వస్తుందో రాదో అని డౌట్ ఉంది, ఇక నేను రాయను సార్ అని చెప్పి అన్న. సారు అలా ఏం కాదు, Paper-1 అందరికి కష్టంగానే ఉంది, అందరూ 60-70 కన్నా పెద్దగా స్కోర్ ఏం చేయరు అని చెప్పి నన్ను మోటివేట్ చేసి నాకు ధైర్యం చెప్పి ఎగ్జామ్కి వెళ్ళమన్నారు. నేను వెళ్ళి రాశాను. Paper-2, Paper-3, Paper-4 బాగా రాశాను. రిజల్ట్ వచ్చిన తర్వాత ఫస్ట్ కాల్ సార్కే చేసిన. సార్ ఇట్లా 759 ర్యాంక్ వచ్చింది సార్ అని ఫోన్ చేస్తే సార్ కూడా చాలా సంతోషపడ్డారు. సో మీరు కూడా DVR academy app download చేసుకొని ఒకసారి క్లాసులు వినండి, నచ్చితేనే తీసుకోండి. చాలా బాగున్నాయి, మీకు ఉపయోగపడతాయి మంచిగా. ఎంతో అంకిత భావంతో విద్యార్థులకు క్లాసులు ఇచ్చి కేవలం 100 రూపాయలకి ఇచ్చారు క్లాసులు అయితే అప్పుడు. చాలా బాగా ఉపయోగపడ్డాయి నాకు. ఈ ఎకానమీ అనేది ఒక GROUP-2 అనేది ఒక సముద్రం అయితే ఎకానమీ అనేది ఇంకా సముద్రం, ఇంకో సముద్రం అందులో. దీన్ని ఈదడం కొంచెం కష్టమే. కాబట్టి దాన్ని ఈదాలంటే మంచి నావికుడు కావాలి. అలాంటి నావికుడే మనకు మన DVR sir మనల్ని ముందు నడిపిస్తాడు.